ఇప్పుడు Dalal Street ఒక మనిషి పేరు చెప్తే షేర్ మార్కెట్ మొత్తం వణికేది. అతను మాంత్రికుడు. స్టాక్ మార్కెట్ తన ఊపిరితో పైకి లేపేసేవాడు. అతను సృష్టించిన గ్లామర్ మీడియా దృష్టిని తనదిగా చేసుకుంది. కానీ అతని విజయపు వెనక భయంకరమైన రహస్యం కూడా దాగి ఉంది. నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయల Scam చేశాడు. అప్పుడు భారతదేశం మొత్తం షాక్కు గురైంది. ఒకప్పుడు హీరో అనుకున్నవాడు విలన్గా మారాడు. అతనే big bull Harshad Mehta. ఇవాళ వీడియోలో మనం అతను ఎలా రైజ్ అయ్యాడు, అతను ఏం Scam చేశాడు, ఎందుకు దేశం వణికింది, అతని చివరి రోజులు ఎలా ముగిశాయి అనే విషయం గురించి పూర్తిగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు ఎక్కడా మిస్ కాకుండా చూడండి. అదేవిధంగా మన ఛానల్ని కనుక ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మనం చేసే వీడియోస్ మీకు డైలీ నోటిఫికేషన్గా వస్తాయి. Let's start the video. Harshad Mehta పుట్టింది గుజరాత్లో, పెరిగింది ముంబై వీధుల్లో. చిన్నతనంలోనే పెద్దగా చదువులు కూడా చదువుకోలేదు. కానీ అతనికి ఒక్కటే కల, పెద్దవాడు కావాలి, డబ్బులు సంపాదించాలి. చిన్న ఉద్యోగాలు కూడా చేశాడు. ఒకరోజు అతను దలాల్ స్ట్రీట్లోకి అడుగుపెట్టాడు. అది అతని జీవితంలో టర్నింగ్ పాయింట్గా మారింది. అతను పంతొమ్మిది వందల ఎనభైలో స్టాక్ మార్కెట్లోకి అడుగుపెట్టి ట్రెండ్ బాగా అర్థం చేసుకున్నాడు. సెన్సెక్స్ ఎప్పుడు పైకి కిందకు వెళ్తుందో గమనించాడు. కొన్న స్టాక్స్ రాకెట్లా ఎగిరిపోయేవి. పేపర్లు, మ్యాగజైన్స్ హర్షద్ అనే పేరుతో నిండిపోయాయి. అతనికి అప్పుడు బిగ్ బుల్ అన్న పేరు కూడా ఫిక్స్ అయ్యింది. అప్పటికి హర్షద్ ముంబైలో పదహైదు కోట్ల విలువ ఉన్న పెంట్ హౌస్లో ఉండేవాడు. లగ్జరీ కార్లు, పార్టీలు, మీడియా ఫోటోలు అన్నీ అతనికి అలవాటయ్యాయి. అతను చెప్పిన ఒక్క మాటతో షేర్ మార్కెట్ పైకి వెళ్ళిపోతుంది. పబ్లిక్లో ఒక నమ్మకం, హర్షద్ పెట్టినది లాభమే అంటూ. కానీ అసలు మాయాజాలం ఎక్కడుందో తెలుసా? స్టాక్ మార్కెట్లో పెద్ద ట్రేడింగ్ చేయాలంటే బ్యాంకు డబ్బు అవసరం. అందుకు హర్షద్ బ్యాంక్ రిసిప్ట్ బీఆర్ స్కీమ్ను వాడాడు. నకిలీ బీఆర్లతో వేల కోట్ల రూపాయలు తీసేవాడు. ఆ డబ్బుతో షేర్లో మార్కెట్లు కొన్నాడు. ఎందుకంటే బ్రాండ్ కీప్ చేయాలి, స్టాక్ పైకెత్తాలి, పబ్లిక్ను ఆకర్షించాలి. ఇది ఫైనాన్షియల్ మ్యాజిక్లా ఉంది, కానీ న్యాయబద్ధం కాదు. హర్షద్ పథకం వర్కౌట్ అయింది. ఏసీసీ, స్టైర్లైట్, వీడియోకాన్ స్టాక్స్ ఒక్క రోజులో మూడు వందల పర్సెంట్కు పెరిగాయి. దేశం మొత్తం షాక్. మార్కెట్లో బిగ్ బుల్ రూల్స్ అని అందరూ గట్టిగా చెప్పే స్థితికి మారిపోయింది. కానీ ఒక జర్నలిస్ట్ సుచేత దలాల్ ఒక ఆర్టికల్ రాసింది టైమ్ లైన్ ఆఫ్ ఇండియాలో. ఒక బ్రోకర్ వేల కోట్లు బ్యాంకుల నుంచి తీసుకుంటున్నాడు. అక్కడే మొదలైంది. ఆర్బీఐ దర్యాప్తు ప్రారంభించింది. సిబిఐ రంగంలోకి దిగింది. హర్షద్ మెహతాను అరెస్ట్ చేశారు. మొత్తం Scam విలువ నాలుగు వేల కోట్లకు చెప్పారు. కానీ మార్కెట్ నుంచి గల్లంతైన మొత్తం అమౌంట్ నలభై తొమ్మిది వేల కోట్లు. Scam తర్వాత దేశం గుండెల్లో గుబులు. సెన్సెక్స్ ఒక్కసారిగా నాలుగు వేల ఐదు వందల నుండి రెండు వేల ఐదు వందలకు పడిపోయింది.
లక్షల మంది ఇన్వెస్టర్లు డబ్బు కోల్పోయారు. బ్యాంకుల మీద ప్రజలకు నమ్మకం తగ్గిపోయింది. అందుకే సర్కార్ ఎస్ఈబిఐకి కొత్త శక్తులు ఇచ్చింది. నిబంధనలు కఠినమయ్యాయి. మార్కెట్లో ట్రాన్స్పరెన్సీ పెరిగింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో స్కామ్ భారత మార్కెట్ చరిత్రలో బిగ్గెస్ట్ లెసన్గా మారిపోయింది. Harshad Mehta జైలు నుంచి బయటకు వచ్చాడు. తిరిగి ట్రేడింగ్ చేయాలని ప్రయత్నించినా కూడా అతని ఆరోగ్యం క్షీణించింది. రెండు వేల ఒకటి డిసెంబర్ ముప్పై ఒకటిన జైలులోనే హార్ట్అటాక్తో చనిపోయాడు. అతని మరణం ఒక సైకిల్ ముగింపు. హర్షద్ మనకు నేర్పింది ఏమిటంటే, స్టాక్ మార్కెట్ ఆట కాదు, అది దేశ ఆర్థిక వ్యవస్థ యొక్క హృదయం. హర్షద్ మెహతా ఒక లెజెండ్, ఆయన ఒక విలన్ లేదా విక్టిమ్ ఆఫ్ సిస్టమ్. ఇది మీరు నిర్ణయించండి. మరి మీ అభిప్రాయం ఏమిటి? హర్షద్ నిజంగా హీరోనా లేదా విలనా? కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుసుకుందాం ఇంకో రహస్యమైన కథతో.